blouse stitching అయితే కంప్లీట్ అయిపోయింది. సో గోల్డ్ దానికి స్టార్ నెక్ పెట్టాను, హ్యాండ్స్కి అయితే ట్రాన్స్పరెంట్ పెట్టేశానండి. హ్యాంగింగ్స్ అయితే ఒక స్టెప్పే పెట్టాను. ఫ్రంట్ ఇలా స్టిచ్చింగ్ చేశాను చూడండి. టక్స్ వేసాను, ఓన్లీ టక్సే వేసాను. మనం బ్యాక్ నెక్ ఎలా టక్స్ వేసుకుంటామో వీటికి కూడా అలాగే టక్స్ వేసాను. ఫ్రంట్ నెక్ ఏదైతే ఉందో బ్యాక్ నెక్ కూడా అదే పెట్టేసి హుక్స్ పెట్టాను అనమాట. సో దీనికేమో ఫ్రంట్ స్క్వేర్ నెక్ చూసారా, స్క్వేర్ మంచిగా కనిపిస్తుంది. నేను తర్వాత మళ్ళీ చూపిస్తాను. Transparent hands, front square neck, అలాగే బ్యాక్ కూడా స్క్వేర్ నెక్ హుక్స్. ఇదేమో ఫ్రంట్ రౌండ్ నెక్, బ్యాక్ కూడా రౌండ్ నెక్ అనమాట. ఫ్రంట్ ఎలా పెట్టుకున్నా మనం బ్యాక్ అలా డిజైన్ చేసుకున్నాము. అయితే గోల్డ్ అండ్ సిల్వర్కి మాత్రం డోరీస్ పెట్టానండి. బ్లాక్ దానికి థ్రెడ్ లేదు నా దగ్గర, మ్యాచింగ్ థ్రెడ్. బ్లాక్లో కొంచెం గోల్డ్ మిక్స్ అయి ఉంది, సో అదైతే బాగుండదు. ఇలా ఓవరాల్గా మొత్తం బ్లాక్ అయితేనే బాగుంటుంది కదా, అందుకని ఇక వాళ్ళకే చెప్తానండి తీసుకురండి అని, నా దగ్గర అయితే లేదు. సో బ్లౌజులు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. అలాగే వీటి యొక్క కటింగ్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం కటింగ్ ప్రాసెస్ అనేది మీరు మిస్ అయిపోతారు. జస్ట్ 15 నిమిషాలలో బ్లౌజ్ యొక్క కటింగ్ ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుందండి బ్లౌజ్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది. ఇలా ఫ్రంట్ సింపుల్గా ఒక 10 నిమిషాలలో బ్లౌజ్ అనేది మనం కుట్టేసుకోవచ్చు, అంత బాగుంటుంది. 5 నిమిషాల్లో కట్ చేసి 10 నిమిషాల్లో కుట్టేసుకోవచ్చు. ఓన్లీ స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే 15 మినిట్స్లో అయిపోతుంది. ఈ మెథడ్ అయితే మీరు ఎన్ని బ్లౌజులు అయినా కుట్టుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా మనము కటింగ్ అయితే చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నేను చెప్పాను కదా షార్ట్ వీడియోలో ఈ బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు మనం కటింగ్ అనేది స్టార్ట్ చేద్దామండి. వాటి కోసం అనేసి లైనింగ్ అయితే ఇలా తీసేసి పెట్టుకున్నాను, ఇది పిండేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి పక్కా పెట్టుకుందాము. ఇప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉన్నది, లేయర్స్ అవుట్ సైడ్ ఉన్నాయి. ఫస్ట్ ఏం చేయాలి, హెచ్చు తగ్గులు చూసుకుంటూ కింద క్లాత్ మనకు కరెక్ట్ ఉందా లేదా, 3 బ్లౌజులు కట్ చేస్తున్నాం ఒకేసారి కాబట్టి లైనింగ్ అనేది చూసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? నేను కుట్టేది ప్రిన్స్ కట్లో ఒక మెథడ్ అనమాట. ఈజీగా ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. బాడీ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందో చూపిస్తాను. ఎప్పుడైనా సరే బ్లౌజ్ మనము పొడవు తీసుకునేటప్పుడు బ్యాక్ సైడ్ ఉన్న ఈ యొక్క లెంత్ చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క బ్యాక్ యొక్క పొడవు వచ్చేసి ఎంత ఉందంటే 14.5 ఉందండి. ఓకే, బ్లౌజ్ యొక్క పొడవు 14.5 అంటే మనం ఎంత పెట్టుకోవాలి, 15.5 పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను 15.5 పెట్టుకుంటున్నా. ఇది బ్యాక్ హుక్స్ బ్లౌజ్. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ బేస్ చేసుకొని బ్యాక్ హుక్స్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా 14.5కి 15.5 పెట్టుకున్నా కదా, ఇప్పుడు ఏం చేయాలి, చెస్ట్ లూజ్ చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ కోసం ఏం చేయాలంటే ఈ విధంగా, ఓకే, ఇక్కడ ఏదైతే మనకు ముందు పార్ట్ ఉందో ఈ ముందు పార్ట్ని పట్టేసుకొని ఇలా రెండుగా ఫోల్డ్ చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నా చూడండి. తర్వాత చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ అనమాట. 9 ఇంచెస్కి మనం 2.5 2 ఇంచెస్ ఇది పెట్టుకున్నాం, ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచెస్, అసలు చెస్ట్ లూజ్ 9 ఇంచెస్. అంటే ఈ యొక్క కస్టమర్ది చెస్ట్ టోటల్ 36, 36లో రెండు భాగాలు చేస్తే 18, 18లో రెండు భాగాలు చేస్తే మళ్ళీ 9 వస్తుంది అట్లా అనమాట. సో ఇప్పుడు షోల్డర్ పొడవు ఎంత తీసుకోవాలి, 6 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ నెక్ 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. సంక యొక్క పొడవు కూడా 6 ఇంచులు పెట్టుకోవాలి. హార్మోల్ రౌండ్ గీసుకోవాలి. ఆల్రెడీ చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికోసం ఇలా. ఓకే, ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టుకోవాలి ఫ్రంట్. ఓకే, విడుతు ఇది పొడవు 6 ఇంచెస్, ఈ విడుతు 3 ఇంచెస్. ఈ 2 ఇంచులకి ఈ 3 ఇంచులకు మధ్యలో ఒక లైన్ గీయాలి. దానికోసం ఇలా స్కేల్తోనే ఇలా గీసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క నెక్ పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు నెక్ డ్రా చేయట్లేను, ఎందుకంటే ఒకటి గోల్డ్ సిల్వర్ బ్లాక్ దానికి నెక్కులు చేంజ్ ఉన్నాయి. సో దానికోసం నేను ఇప్పుడు ఏం నెక్కులు అయితే మార్కింగ్ చేయట్లేను. కాకపోతే ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా లోతులు అయితే తీసుకోవాలి. ఓకే, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పార్ట్స్ మొత్తం కట్ చేసుకుందాం. సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా మార్కింగ్ చేసుకుంటాం ఇట్లనే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. చాలా ఈజీ ఈ యొక్క కటింగ్ ప్రాసెస్ అయితే. మీరు రోజుకు ఒక 6-7 బ్లౌజులు అయితే కుట్టుకోవచ్చు ఈ మోడల్లో, అంత ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అయితే. నెక్స్ట్ ఇప్పుడు ఈ పీస్ ఒకటి పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేయాలి, ఒక పీస్ తీసుకొని బ్యాక్ నెక్ మరి మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కోసం ఇలా సేమ్ ఇది ఎట్లుందో అట్లనే డ్రా చేసుకోవాలి.
యాజ్ it is. ఇప్పుడు ఇది హాఫ్ ఇంచ్ ఉక్స్కాయ పట్టికి
ఆమె యాస్టీస్ కాడ ఉంది చెప్పు.
ఇలా యాజ్ it is marking చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఉక్స్కాయ పట్టికి డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఏదైతే నెక్ వచ్చిందో 2 ఇంచులు ఇడొక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ పీస్ తీసేయాలి. తీసేసిన తర్వాత ఒకసారి మెజర్ చెక్ చేసుకుందాము. 14.5కి 15.5 వచ్చిందా లేకపోతే ఇంకొంచెం ఎక్స్ట్రా వచ్చిందా చూసుకోవాలి. చూడండి, 14.5 15 అంటే ఒక్క 2 పాయింట్స్ ఎక్కువ వచ్చింది. దానికోసం మళ్ళీ స్కేల్తోనే ఇలా డ్రా చేసుకుందాం. చూసారా, ఇలా. ఇప్పుడు ఏం చేయాలి, ఈ యొక్క బ్యాక్ యొక్క కప్పు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇది ఎన్ని ఇంచులు ఉందో చూసుకుందాం. డీప్ 3.5 ఉంది. 3.5 అంటే మనం 4.5 పెట్టాలి. ఓకే, ఇది పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్, ఈ 3 ఇంచెస్కి 2 ఇంచెస్ కలిపేద్దాం. ఈ హాఫ్ ఇంచ్ కాక అదే ఈ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నానంటే 3.5 పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా లైన్ గీసుకోవాలి స్ట్రైట్గా. ఓకేనా, గీసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుందాం. ఫస్ట్ is cutting అయితే చేద్దాం మార్కింగ్ చేసినట్టు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క నెక్ కదా. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసుకొని కట్ చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ, ఎందుకంటే ఒక ఐడియా కోసం. అలాగే మనం ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ వస్తుంది కదా, ఇది ఎక్స్ట్రా కుట్ల కోసం అన్నమాట. ఇప్పుడు ఈ పీసులు తీసేద్దాం. బ్యాక్ వచ్చేసి ఈ నెక్ స్క్వేర్ నెక్ అండి. కరెక్ట్ స్క్వేర్ రావాలి కాబట్టి ఇది స్క్వేర్ కట్ చేస్తున్నా. బ్యాక్ కరెక్ట్ స్క్వేర్ మంచిగా బాక్స్ టైప్ రావాలంటే ఇలా కట్ చేసుకోండి. లేదు మాకు తక్కువ కావాలంటే ఒక 1 ఇంచ్ వదిలిపెట్టండి, ఇంకా తక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టండి. ఇది మాత్రం కరెక్ట్ స్క్వేర్. ఇది బ్యాక్. అలాగే ఫ్రంట్ ఇది కొంచెం తగ్గిస్తున్నా, ఫ్రంట్ కదా.
ఇలా. అలాగే ఫ్రంట్ నెక్ కొంచెం ఇలా క్రాస్ ఫ్రంట్ లోతులు తీసుకోవాలి. దానికోసం ఒక ఐడియా. ఇది ఫ్రంట్, ఇది back. Okay, front and back square neck cut చేసినాం. ఇప్పుడు ఇది ఏంటిది, ఈ నెక్. దీనికోసం ఇక్కడ 3 ఇంచెస్, సారీ 3.5, ఎందుకంటే ఇది హాఫ్ ఇంచు కుట్టుకు కదా. ఓకే, ఇప్పుడు ఇది 2 ఇంచెస్. నేను ఎలా కట్ చేస్తానో చూడండి. ఇలా ఒక బాక్స్ టైప్ అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదేం neck, round neck, silver round neck. Okay, ఇది రౌండ్ నెక్ పెట్టేసాను. దీన్ని కట్ చేద్దాం మనం. వచ్చేసింది రౌండ్, ఇది పక్క పెట్టేద్దాం. అలాగే ఫ్రంట్ ఎలా తీసుకోవాలి, సో ఈ యొక్క పొడవు 6 6, ఇది 3, ఇది పొడవు 6 ఇంచెస్, నెక్ 2, ఇది 3 ఇంచెస్. ఇప్పుడు రౌండ్ మార్కింగ్ చేసుకుందాం. ఓకే, ఇలా రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకుని ఇది కట్ చేద్దాం. ఫ్రంట్ లోతులు తీసుకోవాలి. ఇంకొక టక్స్ ఇలా పెట్టేసుకుంటే ఓకే, ఇది ఫ్రంట్కి సంబంధించింది కదా అని ఐడియా. ఓకేనా, ఇది కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, బ్యాక్ ఇంకొకటి గోల్డ్ కలర్ పీస్. దీనికి ఏం పెట్టుకోవాలి, ఒకటి బాక్స్ టైప్ వచ్చింది, ఒకటి స్క్వేర్, ఒకటి రౌండ్ వచ్చింది కదా. ఇది ఏమన్నా పెట్టుకుందాం, స్టార్ నెక్ పెట్టుదాం. ఇది 3.5, ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్. అలాగే ఇలా. సో ఇది స్క్వేర్ నెక్ పెట్టేద్దాం. ఓకే, ఇది స్క్వేర్, సారీ స్టార్ నెక్. ఈ స్టార్ నెక్ కటింగ్ చేద్దాం. మంచిగా డీప్ అయితే వస్తుందండి, బాగుంటుంది ఇలా అన్నమాట. ఓకే, ఇప్పుడు దీని పక్క పెట్టేద్దాం. నెక్స్ట్ ఇది దీనికోసం 6 ఇంచెస్ విడుతు. ఓకే, 3 ఇంచ్ 6 ఇంచెస్ పొడవు, 3 ఇంచెస్ విడుతు. ఇది కూడా నెక్ ఏం పెట్టుకోవాలి, స్టార్ నెక్ పెట్టుకుందాం. మరి ఫ్రంట్ బ్యాక్ నెక్ అదే అయినప్పుడు ఫ్రంట్ నెక్ కూడా అదే పెట్టుకుంటేనే బాగుంటుంది బ్లౌజ్కు. లోతు ఇది కట్ చేద్దాం.
ఓకే, బాగుంది కదా. ఇప్పుడు ఇవన్నీ లైనింగ్ పీస్లు వేసి ఈ బ్లౌజ్ పీస్లు అయితే మనం కట్ చేసుకుందాం. హ్యాండ్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. మెజర్ బ్లౌజ్ ఇలా ఒరిజినల్ నెట్ బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా 4 మడతలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకే, చేసుకున్న తర్వాత ఈ లైనింగ్లకైతే హ్యాండ్స్కి ఈ బ్లౌజ్లకైతే లైనింగ్ లేదండి, చేతులకి నార్మల్గానే కట్ చేసుకోవాలి. వీటి యొక్క హ్యాండ్ పొడవు చెక్ చేసుకుందాం ఒకసారి మనం, ఎలా వచ్చింది ఎంత ఉందనేది చూడండి. ఇలా కింద మనము కట్ వర్క్ వచ్చింది కదా, దాని దగ్గరనే ఈ హ్యాండ్ పెట్టేసాలి. ఎందుకంటే ఇది స్టిచ్చింగ్ లేదు, ఓన్లీ అటాచ్ చేసుడే కాబట్టి మనం కుట్టేది ఏం లేదు. మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్ పొడవు ఇంకొంచెం ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా షేప్ గీసి ఇలా డౌన్ చేసుకోవాలి. ఓకే, ఇంతేనండి. చూసారా, ఇలా డౌన్ చేసుకోవాలి. ఇది సెంటర్ మనకు వచ్చేది, ఇది రెండు హ్యాండ్స్. ఓకేనా, ఇది సెంటర్. సెంటర్లో ఒక ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేయాలి, ఈ నుంచి ఒక లోతు తీసుకోవాలి. ఈ లోతు కోసం ఇక్కడ ఒక టక్స్. ఇంతేనండి హ్యాండ్ యొక్క పొడవు కటింగ్ ప్రాసెస్ అయితే మీకు అర్థమైంది కదా. ఇలా వస్తుంది. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక చేతికి, ఇది ఒక చేతికి అన్నమాట. రెండు చేతులు అయితే కట్ చేసుకుందాము. అలాగే లైనింగ్ వేసుకొని ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇలా ఫోల్డింగ్ చేసింది, ఫోల్డింగ్కి వెళ్ళి పెట్టుకున్నాం. ఈ మనకు బ్యాక్ హుక్స్ కాబట్టి అవుట్ లేయర్స్ ఉన్నాయి కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకున్నాం. ఫ్లవర్స్ అన్నీ కొంచెం డిఫరెంట్గా వచ్చినాయండి, అటు వచ్చినాయి ఇటు వచ్చినాయి, ఆపోజిట్ వెర్షన్లు వచ్చినాయి కాబట్టి మనం బ్లౌజ్ పీస్ ఇలా మనకి ఎలా కన్వర్ట్ ఉంటే అలా వేసుకోవచ్చు. డైరెక్షన్ ఒకే విధంగా ఉంటే మాత్రం ఇక తప్పదు, ఒకే తిరిగేసుకోవాలి. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్.
ఇంతేనండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ స్లీవ్స్ ఈ మూడు పీసులు కట్ చేసుకుని మనకు బ్లౌజ్ రెడీ. హ్యాంగింగ్స్ రెడీ చేసుకొని ఈ పీస్ని మనం కుట్టేసుకుంటే బ్లౌజ్ రెడీ అనమాట. సో చాలా సింపుల్ blouse stitching అయితే, కటింగ్ అయితే. స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా నేను చెప్తాను. అలాగే ఇక్కడున్న ఈ బ్లౌజ్ కూడా మనం కటింగ్ చేసుకుందాం. అటు గుంజవాలి. ఇలా అన్ని పీసులు వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చాలా గట్టిగా ఉందండి బ్లౌజ్ పీస్ అయితే, మందంగా ఉంది. కట్ చేస్తుంటేనే తెలుస్తుంది ఒక క్లాత్ చాలా బాగుంది. ఓకే, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. అలాగే హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పాను కదా, హ్యాండ్స్ ఇవన్నమాట. హ్యాండ్స్ అయితే ఇది సెంటర్లో. ఇంకా రెండు హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి. ఇది ఇవన్నమాట. మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ దాన్ని బేస్ చేసుకొని బ్లాక్ నెట్ హ్యాండ్ కూడా కట్ చేసుకుందాము. అలాగే ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది బ్యాక్ హుక్స్, ఇది ఫ్రంట్ క్లోజ్. ఇప్పుడు అర్జెంటుగా కుట్టేసి దుబాయ్కి అయితే పంపించాలండి. నైట్ వరకు అయితే పంపించేసేయాలి. తర్వాత ఈ వెళ్ళేసరికి 2 డేస్ పడుతుంది. ఫ్రంట్ కటింగ్ అయిపోయింది, ఇది బ్యాక్. ఇదే ఫస్ట్ టైం అండి నేను దుబాయ్ ఆర్డర్ కుట్టడం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఇప్పుడు మన హ్యాండ్స్ కట్ చేద్దాం.
ఈ ఫ్రంట్ ఇది ఉంది కదా, ఇది మనం మొత్తం ఫోల్డ్ చేసి కుట్టాలండి. కాబట్టి నేను కట్ చేయట్లేను అది, ఎందుకంటే దీని కట్ వర్క్ వచ్చింది కానీ దీనికి ఏం రాలే కదా. సో అందుకని చూసారా, ఇక్కడ ఇక్కడ నేను లోతులు అయితే తీసుకున్నాను. ఇది మనం ఇలా ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకుంటే మందంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
చూసారా, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇందులో లైనింగ్ పీస్లు పెట్టేసుకొని ఫోల్డ్ చేసి దేని కట్ట దానికి ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టుకుంటే అయిపోతుంది. మీకు కటింగ్ ప్రాసెస్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. చాలా ఈజీ అండి, ఏం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు బ్లౌజ్ కటింగ్ అయితే. 10 నిమిషాలలో కటింగ్ చేసుకోవచ్చు, చాలా ఈజీ. నేనైతే ఒక 15 మినిట్స్లో కటింగ్ అయితే 3 బ్లౌజులు కట్ చేసుకొని పెట్టుకున్నాను, అది కూడా మీకు వివరించుకుంటూ. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. blouse stitching అయితే కంప్లీట్ అయిపోయింది. సో గోల్డ్ దానికి స్టార్ నెక్ పెట్టాను, హ్యాండ్స్కి అయితే ట్రాన్స్పరెంట్ పెట్టేశానండి. హ్యాంగింగ్స్ అయితే ఒక స్టెప్పే పెట్టాను. ఫ్రంట్ ఇలా స్టిచ్చింగ్ చేశాను చూడండి. టక్స్ వేసాను, ఓన్లీ టక్సే వేసాను. మనం బ్యాక్ నెక్ ఎలా టక్స్ వేసుకుంటామో వీటికి కూడా అలాగే టక్స్ వేసాను. ఫ్రంట్ నెక్ ఏదైతే ఉందో బ్యాక్ నెక్ కూడా అదే పెట్టేసి హుక్స్ పెట్టాను అనమాట. సో దీనికేమో ఫ్రంట్ స్క్వేర్ నెక్ చూసారా, స్క్వేర్ మంచిగా కనిపిస్తుంది. నేను తర్వాత మళ్ళీ చూపిస్తాను. Transparent hands, front square neck, అలాగే బ్యాక్ కూడా స్క్వేర్ నెక్ హుక్స్. ఇదేమో ఫ్రంట్ రౌండ్ నెక్, బ్యాక్ కూడా రౌండ్ నెక్ అనమాట. ఫ్రంట్ ఎలా పెట్టుకున్నా మనం బ్యాక్ అలా డిజైన్ చేసుకున్నాము. అయితే గోల్డ్ అండ్ సిల్వర్కి మాత్రం డోరీస్ పెట్టానండి. బ్లాక్ దానికి థ్రెడ్ లేదు నా దగ్గర, మ్యాచింగ్ థ్రెడ్. బ్లాక్లో కొంచెం గోల్డ్ మిక్స్ అయి ఉంది, సో అదైతే బాగుండదు. ఇలా ఓవరాల్గా మొత్తం బ్లాక్ అయితేనే బాగుంటుంది కదా, అందుకని ఇక వాళ్ళకే చెప్తానండి తీసుకురండి అని, నా దగ్గర అయితే లేదు. సో బ్లౌజులు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి.
ఇంత మంచి బ్లౌజులు నేను ఒక గంటన్నరలో అయితే కుట్టేసి పెట్టుకున్నానండి. అంటే 1500 నేను గంటన్నరలో సంపాదించానమాట. సో మీరు కూడా, మీలో కూడా టాలెంట్ ఉంది, దానికి బయటికి తీయండి ఆ టాలెంట్ని. మీరు కూడా నా ఛానల్ చూసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేర్చుకోండి. మంచి కంటెంట్ వీడియోలు అయితే మీకోసం నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒక రోజు అటు ఇటు కావచ్చు, కానీ కంపల్సరీ మీకోసం నేను పెడతానండి. ఎవరైతే మిస్ కావద్దు, మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో చేయండి. ఒకవేళ మంచి మంచి కటింగ్ వీడియోస్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అంటే షార్ట్ వీడియోలు వస్తే దాని కింద నేను లింకులు ఇస్తున్నాను, అదైతే ఒకసారి క్లిక్ చేసి చూడండి. బ్లౌజులు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.